గురించి ఇయ్యరు కదా మరి. మరి ఇప్పుడు కొంతమంది మోసం అయిపోయినాయి కదా, వస్తాయా పైసలు?
అవి వద్దన్న, అవి వేరే.
సిఐ తీస్తాడు కదా.
దానికి వెనకకి రా బాబు.
వెళ్ళిపో వెళ్ళిపో.
పోనీ చలో రైట్ పోనీ. Okay sir.
Good afternoon. ఇది National Highway Authority of India వాళ్ళ ఆధ్వర్యంలో every year road safety month awareness programs conduct చేస్తూ ఉంటాం. సో దాని భాగంగానే ఈరోజు అథంగ్ డిచ్పల్లి టోల్ ప్లాజా ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళ ఆధ్వర్యంలో bike rally promoting the wearing helmets wear చేయాలని చెప్పి ప్రమోట్ చేస్తూ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మంత్ మంత్లీ సేఫ్టీ ప్రోగ్రామ్ కింద ఎవ్రీ డే we మేము ఒక్కొక్క యాక్టివిటీ ఆర్గనైజ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఆ, బళ్ళ వెనకాల స్టిక్కర్, రిఫ్లెక్టివ్ స్టిక్కర్ స్టిక్కర్ అంటించడం, parking area, non non parking ఏరియాస్లో పార్క్ చేయొద్దని చెప్పి అవేర్నెస్ క్రియేట్ చేయడం, బస్ స్టాండ్స్లలో road safety awareness programs conduct చేయడం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ మేము మంత్ ఈ టోటల్ జనవరి ఫోర్టీన్త్ నుంచి జనవరి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు ఈ యాక్టివిటీస్ నడిపిస్తున్నాం. సో మా రిక్వెస్ట్ ఏంటంటే అందరూ రోడ్ సేఫ్టీని పాటిస్తూ హైవే మీద ట్రావెల్ చేసేటప్పుడు సేఫ్గా ట్రావెల్గా సేఫ్గా ట్రావెల్ చేయాలని కోరుతున్నాం. Thank you.
ఆ, రోడ్డు భద్రతా ఉత్సవాలు జరుగుతూ ఉన్నవి. దానిలో భాగంగానే మేము ట్రాఫిక్ పోలీసు ఆధ్వర్యంలో చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు రోడ్డు మీద లక్షల కొద్ది వాహనాలు రోడ్డు మీదకి వస్తూ ఉన్నాయి. దానివల్ల అనేక రకాలైనటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నవి. మరి ప్రమాదం జరగడానికి కారణం ఏంటంటే వాహనదారుడు ఉదాహరణకు బైక్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకపోవడము, ఓవర్ స్పీడ్ నడపడము, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి నడవడము, తర్వాత వాహనాన్ని రాంగ్ సైడ్లో రావడము, ఇవన్నీ కారణాల వల్ల చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నవి. మరి కాబట్టి వాహనదారుడు ఖచ్చితంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించి వాహనం నడిపితే మరి ప్రమాదం జరగకుండా ఉంటుంది. మరి ఆ కారు నడిపే వాళ్ళు కూడా ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. అనుకోకుండా ప్రమాదం జరిగినప్పుడు మనము అదే హెల్మెట్ పెట్టుకునే మన తలకి హెల్మెట్ ఉంటే కింద పడినప్పుడు మనకి దెబ్బలు తగలకుండా చిన్నపాటి ఇంజరీస్తో మనం బయటపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా బైక్ నడిపే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి. ఈ రోజు మనం చూసుకుంటే సెవెంటీ సెవెన్ పర్సెంట్ వాహనాలు బైకుల ద్వారానే జరుగుతూ ఉన్నవి. కాబట్టి ఖచ్చితంగా బైకులు నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకొని ప్రమాదం మీ ప్రాణాన్ని ప్రమాదం నుంచి కాపాడుకోవాలి. మరి అందరూ కూడా ప్రతి వాహనదారుడు కూడా తన వెంట ఆ వాహనానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంచుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రమాదం జరగకుండా మనం మనం కాపాడుకుంటూ ఇతరుల ప్రాణం కూడా కాపాడాలని కోరుతా ఉన్నాము. Thank you.
Thank you sir.
మన రెండు వేల ఇరవై రెండు లెక్కల ప్రకారము ముప్పై రెండు కోట్ల అరవై లక్షల వాహనాలు ఉన్నవి. దీనివల్ల అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నవి. మనకి గంటకి పంతొమ్మిది మంది, రోజుకి నాలుగు వందల అరవై రెండు మంది చనిపోతూ ఉన్నారు. ఇరవై రెండు లెక్కల ప్రకారం చూసుకుంటే ఒక లక్ష అరవై ఎనిమిది మంది పైచులకు ఈ యాక్సిడెంట్ వల్ల చనిపోయినారు. కాబట్టి ఎంతమంది చనిపోతున్నారో మనం గమనించాలి. అట్లాగే నిజామాబాద్ జిల్లాలో కూడా ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో మూడు వందల పద్దెనిమిది మంది చనిపోవడం జరిగింది. మరి అంతకుముందు రెండు వేల ఇరవై రెండులో నా నా మూడు వందల ఇరవై ఏడు మంది మూడు వందల నలభై మంది చనిపోవడం జరిగింది. అంటే మేము ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వాళ్ళు కావచ్చు, మరి ఇతర మా ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది కావచ్చు, ఇంకా ఇతర డిపార్ట్మెంట్స్ వల్ల సహకారంతో కొంత ఇరవై రెండు మందిని తగ్గించడానికి ప్రయత్నం చేసినాము. కానీ అదే టైంలో యాక్సిడెంట్స్ పెరిగిపోతూ ఉన్నవి. ఇక్కడ ప్రజలందరూ గమనించి మాకు సహకరించాలని కోరుతున్నాను.